అందరు బాగున్నారా? మరి బాగుంటే గట్టిగా గవర్నర్ గారికి స్వాగతం పలకడానికి చప్పట్లు కొట్టండి. మన గవర్నర్ గారు కుటుంబంతో సహా ఈరోజు సాయంత్రం శిల్పారామంలో కోటి మహిళలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకుంటే వారు మనల్ని అభినందించడానికి, మనకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు కోటి తెలంగాణ మహిళల తరఫున గవర్నర్ గారి కుటుంబానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నాతో పాటు భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, మా సోదరిమణి, మీ ప్రతినిధి సీతక్క గారు, అదేవిధంగా మేయర్ గారు, అధికారులు, చీఫ్ సెక్రటరీ గారు, మా స్వయం సహాయక సంఘాల మా ఆడబిడ్డలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యము, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధి విధానాలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యాచరణ మిత్రుడు భట్టి విక్రమార్క గారు పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజానికే కాకుండా ఈ దేశంలో ఉండే ప్రతి రాష్ట్ర ప్రతినిధులకు కూడా పూర్తి వివరాలను అందజేయడం జరిగింది. గవర్నర్ గారికి కూడా పూర్తిగా మన ప్రగతి నివేదికను మన ఉప ముఖ్యమంత్రి గారు నివేదించడం జరిగింది. నేను రెండే విషయాలు ప్రస్తావిస్తాను, ఎందుకంటే ఈరోజు మనమందరం మన గవర్నర్ గారు ఏం చెప్తున్నారో వినడానికి ఇక్కడ సమావేశమైనాం. ఆనాడు డిసెంబర్ 3, 2023 నాడు మీరు ఇచ్చిన తీర్పు, డిసెంబర్ 7, 2023 నాడు మేము చేసిన ప్రమాణ స్వీకారం, డిసెంబర్ 9, 2023 నాడు మొట్టమొదటి శాసనసభను ప్రారంభించుకొని మహిళా శక్తి అంటే ప్రపంచానికి చూపించాలి, తెలంగాణ మహిళా శక్తి ఈ దేశానికి ఆదర్శంగా నిలబడాలని నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయంలోనే భాగస్వాములుగా మిమ్మల్ని చేయాలని, సోలార్ పవర్ ప్రాజెక్టులు అదాని అంబానీలతో మా ఆడబిడ్డలు పోటీ పడాలని, మీ అందరినీ కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈరోజు ఈ ప్రభుత్వం నిర్దిష్టమైన కార్యాచరణను తీసుకొని ముందుకు వెళ్తుంది. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం 115 కోట్ల మంది ఆడబిడ్డలు ప్రయాణం చేసి ఈ సంవత్సరంలో 4,000 కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఆడబిడ్డల తరఫున మనం చెల్లించినాం. ఒక్కొక్క ఆడబిడ్డకు 5,000 నుంచి 7,000 రూపాయలు ఈరోజు మిగులుతుంది. అదేవిధంగా 500 రూపాయల సిలిండర్, 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల నిర్వహణతో పాటు పాఠశాలలో పిల్లల బట్టలు కుట్టే వ్యవస్థ, అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, ఈ రకంగా అన్ని విధాలుగా ఈరోజు మిమ్మల్ని ప్రయోజకులుగా చేర్చి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది అదానీ అంబానీలతోనే పోటీ పడే విధంగా మన మహిళా శక్తిని తీర్చిదిద్దాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఈ లక్ష్యం నెరవేరాలంటే ఈరోజు 65 లక్షల మంది సభ్యులు ఉన్నారు. కోటి మందిని ఎప్పటిలోగా చేస్తారో మీరు నాకు మాట ఇవ్వాలి. మీరు కోటి మందిని చేసే బాధ్యత మీది, కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత నాది. మహిళా శక్తిని పెంచండి. ఆడబిడ్డ చేతిలో నగదుంటేనే మన పిల్లలు బడికి పోతారు, మన పిల్లలు బాగుపడతారు. పండగకి ఇంటికి ఆడబిడ్డ వస్తే సీర సారె పెట్టడానికి ఆడబిడ్డ చేతిలో నగదు ఉండాలి. ఇంటాయన చేతిలో నగదు ఉంటే సాయంత్రం పోయి బెల్ట్ షాపులలో ఇచ్చొస్తాడు. నాకు అది అందుకే ఆడబిడ్డ చేతిలో నగదు ఉన్నప్పుడే అది పాల వ్యాపారమైనా, కుటీర పరిశ్రమైనా, సోలార్ పవర్ అయినా, ఆర్టీసీ బస్సులైనా, ఏదైనా ఆడబిడ్డ చేతిలో ఉండాలన్న సంపూర్ణమైన విశ్వాసంతో మీ సోదరుడుగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ బిడ్డగా మీ కష్టాలు తీర్చడం కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే ప్రణాళిక చేస్తున్నాము. ఈ పక్కనే హైటెక్ సిటీ, ఆ పక్కలన్నీ IT కంపెనీలు. ఈ ప్రాంతం అంటేనే కోటీశ్వరుల యొక్క ప్రాంతం. శిల్పారామం పక్కన, హైటెక్ సిటీ పక్కన 3.5 ఎకరాలు వందల కోట్ల రూపాయల విలువైన భూమిని ఎవరి చేతుల్లో ఉంటే గుంజుకొని మా ఆడబిడ్డల చేతిలో పెట్టిన, ఎందుకంటే ఇది భద్రంగా ఉంటుందని. మీ నైపుణ్యాన్ని, మీలో ఉన్న ఒక శక్తిని ఇక్కడ ప్రదర్శించండి. ప్రపంచమంతా ఇక్కడికి వచ్చి చూడాలి. ఎవరి నగరానికి వచ్చినా, చార్మినార్ చూసినా, లేకపోతే గౌతమ బుద్ధుణ్ణి చూసినా, IT పరిశ్రమలకు పోయినా, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ చూసినా, మీ మహిళా శక్తి శిల్పారామం దగ్గరకు వచ్చి ఇందిరా మహిళా శక్తి ఈ ఆవరణను చూడకపోతే అసంపూర్తి అన్నంత గొప్పగా మీరు దీన్ని నిర్వహించండి. ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. మీకు కావలసిన అన్ని వసతులను ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కొత్త సంవత్సరంలో పాత ఉమ్మడి 10 జిల్లాలు నేను తిరుగుతా. ప్రతి జిల్లాలో 1,00,000 మంది ఆడబిడ్డలతో, ప్రతి ఉమ్మడి జిల్లాలో 1,00,000 మంది ఆడబిడ్డలతో మనం సమావేశం పెట్టుకొని మన కార్యాచరణ తీసుకుందాం. అదేవిధంగా డిసెంబర్ 9 రోజు సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉన్నది. ఆ రోజు మహిళా సంఘాల సభ్యులందరినీ 1,00,000 మందిని అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. చీఫ్ సెక్రటరీ గారికి, సీతక్క గారికి ఈ వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా, తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ మీ కరతాళ తన్నుల మధ్యలోనే డిసెంబర్ 9 సాయంత్రం ప్రారంభించుకోవాలనుకుంటున్నాం. మీరు అందరినీ అక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు సోదరి మల్లారా.